హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recpi వచ్చేసి మనం బొంబాయి రవ్వతో, మనం ఒక కప్పు బొంబాయి రవ్వతో, పాలతో, ఎగ్స్తో మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే గుంత పొంగనాలండి. ఎక్కువగా శ్రమ పడకుండా ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా చేసుకునే గుంత పొంగనాలండి. మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బాంబే రవ్వను వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదండి, అట్లా వేసుకోవాలండి. ఒక కప్పుకు ఒక కప్పు వరకు పాలు తీసుకోవాలండి. తీసుకొని ఈ పాలు వేశాక ఈ రవ్వనంతా ఈ మిక్స్ చేయాలండి. ఈ పాలల్లో బాగా కలిపి అంతా కలియబెట్టి ఉంచాలండి. ఇట్లా కలియబెట్టి ఉంచినాక మనం ఒక పైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్లో ఉంచాలండి. బాగా నానాలండి. ఈ రవ్వ అనేది హాఫ్ అన్ అవర్ వరకు నానాలి. అట్లా నానబెట్టి పక్కన ఉంచుకున్నాక మనం ఇక్కడ తాలింపు వేసుకుందామండి. ఈ తాలింపుకు మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులండి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసి 2 స్పూన్ల వరకు మనం పెసరపప్పు వేసుకోవాలండి. ఇట్లా పెసరపప్పు వేసి కొంచెం వేగాలండి. పెసరపప్పు వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలండి ఒక 4 నుంచి 5 వరకు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయలండి, ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక రెమ్మ వరకు మనం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేటివి మంచిగా కొంచెం ఎక్కువసేపు కాకుండా ఒక 5 నిమిషముల వరకు అట్లా వేయించి పక్కనుంచుకోవాలండి. ఆ తర్వాత మనం ఇప్పుడు రవ్వని చూద్దామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా అండి, ఈ పాలలో ఈ రవ్వ అనేది బాగా నాని పీల్చుకున్నాయండి. రవ్వ అనేది ఈ పాలను పీల్చుకొని గట్టిపడిందండి. ఇట్లాంటప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పోపునంతా దీంట్లో వేసేయాలండి. ఈ మిశ్రమంలో వేసేయాలి. ఈ రవ్వ మిశ్రమంలో మొత్తం ఈ తాలింపునంతా వేసేసి బాగా కలుపుకోవాలండి. ప్రాపర్గా మొత్తం ఈ రవ్వ ఈ తాలింపు అంతా మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇట్లా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత సాల్ట్ అండి, మనం సాల్ట్ వేసుకోలేదు కదా, తగినంత సాల్ట్ వేసుకుందామండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఆ తర్వాత 2 ఎగ్స్నండి, గుడ్లని బ్రేక్ చేసి వేసుకోవాలండి. ఈ గుడ్లు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా చాలా మంచిగా పైన లేయర్ అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. మనం బియ్యపిండి మినపప్పుతో కలిపి నానబెట్టి చేసుకున్న దానికి కరెక్ట్గా వస్తుందండి. అసలు ఎవరు గుర్తుపట్టలేరండి. ఇది మనం ఎగ్స్ వేసి ఇన్స్టెంట్గా తయారు చేసామని చెప్తే ఎవ్వరు కూడా గుర్తుపట్టలేరండి. అంత బాగా వస్తుందండి. సేమ్ టేస్ట్ వస్తుంది. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇట్లా మనమంతా కలుపుకోవాలండి. మీరు పాలు వేసుకునేటప్పుడు కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలండి, పచ్చి పాలు వేసుకోవద్దు. ఇట్లా అంతా మంచిగా కలుపుకోవాలండి. ప్రాపర్గా మనం ఉప్పు ఎగ్స్ వేసిన తర్వాత మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందండి, లూజ్గా అవుతుందండి.
అట్లా మంచిగా కలుపుకున్న తర్వాత మనం గుంత పొంగనాల పెనం అనేది స్టవ్ పైన పెట్టుకొని మనం కొంచెం ఒక స్పూన్ తోటి ఒక రెండు రెండు చుక్కల వరకు మనం ఆయిల్ దాంట్లో వేసుకొని మనం స్పూన్ తోటి కొద్ది కొద్దిగా పిండి దాంట్లో వేసుకోవాలండి. ఈ పిండి వేసేటప్పుడు నిండుగా వేయొద్దండి, కొంచెం మనం కొంచెం తక్కువగా వేయాలండి. ఇవి పొంగుతాయండి. మనం ఇక్కడ సోడా కానీ ఏది కానీ మనం వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ వాడలేదండి. మనం ఎగ్స్ వేసాం కదండి, ఎగ్స్ వల్ల ఇవనేది బాగా క్రిస్పీగా వచ్చి మంచిగా పొంగుతాయండి. పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా చాలా tasty గా వస్తాయండి. మనం ఒక 2-3 నిమిషంల తర్వాత మనం మూత పెట్టి తీసిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలండి. మనం టర్న్ చేసేటప్పుడు కూడా ఈజీగా లేస్తాయండి పొంగనాలు అనేది, అస్సలు అతుక్కోవు, చక్కగా లేస్తాయండి. మనం ఇట్లా తిప్పేసరికల్లా ఇట్లా తిరుగుతాయండి, అంత బాగా వస్తాయి. ఇట్లా మంచిగా రెండో సైడ్ కూడా మంచిగా కాల్చుకున్న తర్వాత అన్నీ తీసి పెట్టుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చు. ఉదయం హడావిడి లేకుండా త్వరగా బ్రేక్ఫాస్ట్ కావాలనుకునే వారు లంచ్ బాక్స్లోకి ఇట్లా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయండి. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.